కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజులోకి అడుగుపెట్టాం. పరమ పవిత్రమైన ఈ తిథినాడు కార్తీక దామోదరుణ్ణి భక్తి శ్రద్ధలతో తలుచుకుంటూ గోవింద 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 అని ఎడతెరపి లేకుండా ఉచ్చరిస్తూ తరువాత లేవాలి, మంచం మించి కిందకి దిగాలి. నేల మీద పడుకున్నటువంటి వాళ్ళు భూదేవికి నమస్కరించమన్నారు. ఈ కార్తీక మాసంలో చాలామంది వ్రతస్థులు మంచం మీద పడుకోరు. మంచం మీద పడుకోవడం కూడా నిషేధం. అందుకే కింద చాప వేసుకు పడుకుంటారు. అలాంటి వాళ్ళు భూదేవిని రెండు చేతులతో ఇలా తాకి భూదేవికి నమస్కరించాలి. తదనంతరం కాలకృత్యాలు తీర్చుకుని పవిత్ర స్నానం చేయాలి. ప్రతిదినము చెబుతున్నట్టే ఇప్పుడు చెబుతున్నాం, అవకాశం ఉన్నవాళ్ళు సముద్ర స్నానం చేయండి. నదీ స్నానం చేసే యోగం ఉన్నవాళ్ళు అక్కడ స్నానం చేయండి, లేదా కాలువలో చేయండి. అవేవి అందుబాటులో లేకపోతే నూతి దగ్గర చేయండి, లేదా కనీసం ఇంట్లో అయినా భక్తితో స్నానం చేయండి. ఈరోజు స్నానం చేసేటప్పుడు పసుపు కుంకుమ కొంచెము నీళ్లల్లో కలుపుకు స్నానం చేయండి. అలా పసుపు కుంకుమలు కలుపుకుని చేసిన స్నానం బ్రహ్మదేవుని సన్నిధానములో చేసిన మహాస్నానంతో సమానం. పూర్వకాలంలో అవకాశం ఉన్నవాళ్ళు ఈరోజు నైమిశారణ్యం వెళ్ళి గోమతిలో స్నానం చేసేవారు. అడవులలో నైమిశారణ్యం చాలా గొప్పది. పన్నెండు అరణ్యాలు చాలా గొప్పవి అన్నారు. ఆ ద్వాదశారణ్యాలు నైమిశారణ్యానికి మరింత ప్రాశస్త్యం ఉన్నది. ఈ నైమిషం అనిమిష క్షేత్రం. నైమిషే అనిమిష క్షేత్రే మునయ శౌనకాదయ సత్రం స్వర్గాయ లోకాయ సహస్ర సమమాసత అని భాగవతం ప్రారంభంలో చెప్పారు. దేవతలు నిరంతరం తిరిగేటటువంటి సంచరించే దివ్య వనం నైమిషారణ్యం. అక్కడ ఒకప్పుడు వెయ్యి మంది మహర్షులు వెయ్యి సంవత్సరాలు యజ్ఞం చేశారు. చూడ్డానికి ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు వచ్చారు. ఆ యజ్ఞం అయిన తర్వాత కార్తీక మాసంలో గోమతీ నదిలో వాళ్ళు స్నానం చేశారు. అందులో కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదో రోజు ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు మొత్తం ఆ గోమతీ నదంలో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒకరి పక్కన ఒకరు నిలబడి స్నానం చేశారట. అందుకే అవకాశం ఉన్నవాళ్ళు అంటే గోమతికి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు స్నానం చేయండి. గోమతి అంటే నైమిషారణ్యంలో ఉంది. నైమిషారణ్యానికి వెళ్ళాలంటే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో దిగాలి. లక్నో నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇంచుమించుగా. అది అద్భుతమైనటువంటి దివ్యస్థలం. పద్దెనిమిది పురాణాలు సూతుడు శౌనకాది మహర్షులకి చెప్పిన స్థలం అది. అక్కడ స్నానం చేయండి. ఒకవేళ ఇంటిలో ఉండి కూడా గోమతిలో స్నానం చేసిన ఫలితం పొందాలంటే మీరు స్నానం చేసే నీళ్లల్లో కొంచెం గంధం పొడి జల్లి గంధం కలిపి గోమతి నదం ఆవాహయామి అంటే గోమతి అందులోకి చేరుతుంది. అప్పుడు ఆ స్నానం కూడా గోమతి స్నానంతో సమానమే. ఇలా స్నానం చేసిన తర్వాత యథాప్రకారంగా సంప్రదాయానుసారంగా విభూతియో ఊర్ధ్వపుండ్రాలో కుంకుమ ధరించండి.
ఈరోజు తప్పక కార్తీక దామోదరుణ్ణి, శ్రీమన్నారాయణుణ్ణి తులసీ దళాలతో పూజించాలి. ఈరోజు హరిహరాద్వైత తిథి అట ఇది. అందుకని ఇరవై ఎనిమిదో రోజు శివుణ్ణేమో మారేడాకులతోటి, విష్ణుమూర్తిని తులసీ దళాలతోటి పూజించండి. తప్పక పూజించండి. ఎన్నో కొన్ని దళాలతో పూజించండి. దానివల్ల సంపదలు వస్తాయి, ఆరోగ్యము వస్తుంది, సుఖము శాంతి అన్నీ లభిస్తాయి. ఈరోజు ఉసిరికాయ, దాంతోపాటుగా వంకాయ, ఈ రెండూ కూడా ఆహారంలో లేకుండా చూసుకోండి. అన్నంలో మాత్రం ఉసిరి పచ్చడి వేసుకోకూడదు, వంకాయ కూర తినకూడదు, మాంసము ఉల్లిపాయలు నిషిద్ధం. ఇక దానము, దానం చేసేటప్పుడు స్వయం పాకం దానం ఈ నెల్లాళ్ళు చేయటం మంచిది. ఈరోజు కనీసం ముగ్గురికి స్వయం పాకం దానం చేయండి. ఆ ముగ్గురు త్రిమూర్తులు అనుకోండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు దానం చేస్తున్నాం అనుకుని చెయ్యండి. దానములో ఉసిరికాయ, నువ్వులు ఉంచండి. నువ్వులు ఉసిరి రెండూ కలిపి దానము చెయ్యడం వల్ల అకాల మరణం తొలగుతుంది, యముడు సంతోషిస్తాడు. ఈరోజు ధర్మదేవతని పూజించండి, అంటే యమధర్మరాజుని పూజించండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. యమధర్మరాజు గారు ఒకప్పుడు వారణాసి వెళ్ళి వారణాసిలో తన పేరు మీదుగా ధర్మేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు. అంటే యముడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు ధర్మదేవత పేరు మీదుగా. అది ధర్మరాజలింగమని, ధర్మేశ్వర లింగమని, ధర్మరాజేశ్వర లింగమని పిలువబడుతోంది. అలా లింగం ప్రతిష్ఠించాక ఆ లింగం దగ్గర కూర్చుని ఓం శివాయ నమః కేశవాయ నమః అంటే ఒకటి శివనామం, ఒకటి కేశవనామం, ఇలా శివకేశవుల నామాలు కలిపి నూట ఎనిమిది నామాలతోటి ఒక స్తోత్రం రాశాడు. ఆ స్తోత్రంతో తానే స్వయంగా శివుని పూజించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ధర్మరాజా, నువ్వు ఎంతో భక్తితో శివకేశవ అష్టోత్తర శతనామాలు రాశావు, శివుడు విష్ణువు ఒకటే అని గుర్తించావు. నువ్వు రాసిన ఈ స్తోత్రం భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదో రోజు పఠించిన వారు మళ్ళీ భూమి మీద మానవ జన్మెత్తరు, శాశ్వత మోక్షం పొందుతారని వరమిచ్చాడు. అందుకే కాశీఖండంలో యో ధర్మరాజ రచితాం లలిత ప్రబంధాం అంటే యమధర్మరాజు గారు రచించినటువంటి ఈ నూట ఎనిమిది నామములను ఎవరు భక్తి శ్రద్ధలతో పఠిస్తారో కార్తీక మాసంలో ఈ నామాలు చదువుతూ శివకేశవులిద్దరిలో ఎవరినైనా సరే పూజ చేసినటువంటి వాడు స్తనరసన్న పిబేత్స మాతుహు, తల్లిపాలు మళ్ళీ తాగడు, అంటే పునర్జన్మెత్తడు, మరొక జన్మెత్తడు, వాడు శాశ్వతంగా ఇటు కైలాసమో వైకుంఠమో పొందుతాడు అన్నారు. అంత గొప్ప శక్తి ఆ స్తోత్రానికి ఉన్నది. అందున ఎప్పుడూ చెయ్యొచ్చు, కానీ కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదో రోజు ఈ స్తోత్రం చేయటం చాలా మంచిది. ఈ మాట పద్మపురాణంలో కార్తీక మహిమలో ఉంటుంది. కాబట్టి ఈరోజు యమధర్మరాజును కూడా భక్తితో పూజించండి. ఆయన రాసిన ఈ స్తోత్రం నూట ఎనిమిది నామాలు కూడా చదవండి. కాశీఖండంలో ఉంటాయి, వాటిని వింటూ పూజ చేయండి. ఎంత లాభం ఉంటుందో మీకే తెలుస్తుంది. యమధర్మరాజు గారు అంటే మాటల పరమధర్మదేవత. ఆ మహానుభావుడి దయవల్లే ఈ భూమి ఇంకా అంతో ఎంతో ధర్మంతో నడుస్తోందన్నమాట. అందువల్ల ఆయన్ని పూజించాలి.
ఈరోజు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పాదుకా దానం చేయండి. చెప్పులు, మంచి చెప్పులు ధరించేటటువంటి చెప్పులు, అవతలి వాడి కాళ్ళకి సరిపోయే చెప్పులు దానం చేయండి. దానివల్ల కూడా యమ మార్గంలోకి వెళ్ళరు, అంటే నరకం ముఖం చూడరు వారు. ఈరోజు సాధ్యమైనంత వరకు శివకేశవులు ఇద్దరి కథలు వినండి. శివకేశవుల యొక్క అభేదతత్వమే చాటండి. ఇటు విభూతి ఇటు ఊర్ధ్వపుండ్రం రెండూ ధరించే వాళ్ళు ఎవరు కనపడినా శివకేశవులుగా భావించి వాళ్ళకి నమస్కరించండి. ఎంత విభూతి ధరించినా లేక ఊర్ధ్వపుండ్రం ధరించినా ఆ వ్యక్తులు సాక్షాత్ శివకేశవులే. విభూతి ధారణ చేసిన వాడల్లా శివుడట, ఊర్ధ్వపుండ్రం ధరించిన వాడల్లా విష్ణువట. అటువంటి వాళ్ళని ఈ పూట భగవంతునిగా భావించి నమస్కరించండి. స్వయంపాక దానం చేయండి. యథాప్రకారంగా నక్తమనే పేరుతో ఉపవాసం ఉండేవాళ్ళు సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి రాత్రికి నక్షత్ర దర్శనానంతరం పవిత్రాన్నం సేకరించండి. ఈరోజు భోజనంలో పాయసం ఉండేలా చూసుకోండి. అన్నదానం చేసేటటువంటి వాళ్ళు, ఎవరికైనా అన్నం పెట్టుకునేటటువంటి వాళ్ళు, కార్తీక భోజనాలు పెట్టుకునేవాళ్ళు ఈరోజు తప్పక ఆ భోజనంలో పరమాన్నం కూడా ఉండేలా చూడండి. మంచి చిక్కని ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం, అది కూడా ఆవు పాలతో తయారు చేసింది అయితే మంచిదట, గేదె పాలతో కాకుండా. కార్తీక దీపం అనే పేరుతోటి ఈరోజు ఆలయాల్లో దీపాలు వెలిగించండి. కార్తీక దీపం చాలా మంచిది. దీపదానం చెయ్యండి. ఆకాశ దీప దర్శనం చేసుకోండి. ధ్వజస్తంభం ఉన్నటువంటి ఆలయాల్లో అయితే ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. ధ్వజస్తంభం లేని ఆలయాల్లో గుడి ప్రాంగణం ప్రారంభంలో అంటే ఎంట్రన్స్ దగ్గర, ముఖద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఎక్కువ ఫలితమట. ఇక ఈరోజు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ముత్తైదువులను కూడా పూజించండి. సువాసిని పూజ, సువాసిని పూజ ఇరవై ఎనిమిదవ రోజు చేసినటువంటి వాళ్ళకు కూడా సౌభాగ్యాలు వస్తాయి, దారిద్ర్యం తొలగుతుంది. ఈరోజు వినవలసినటువంటి ఒక గొప్ప పురాణగాథ ఇప్పుడు మీకు చెబుతున్నాను. పూర్వకాలంలో ధర్మవీరుడు అని పేరు కలిగిన ఒక పండితుడు ఉండేవాడు. పేరుకు పండితుడు వాడు, అంటే ఒక మంచి పండిత వంశంలో పుట్టాడు. కానీ చదువుని దుర్వినియోగం చేశాడు, నాస్తికవాదం చేశాడు. కొంతకాలం నాస్తికవాదం చేయటం వల్ల వాడికి వచ్చిన విద్యలు కూడా మర్చిపోయాట. అనభ్యాసే విషం శాస్త్రం, అజీర్ణే భోజనం విషం అనే శాస్త్రం. అనగా ఏమిటి? కొంతకాలం పాటు మళ్ళీ మళ్ళీ చదవకపోతే చదువుకున్న శాస్త్రం మర్చిపోతాం, అది విషం లాంటిది అన్నారు. ఉదాహరణకి నేనే ఉన్నానండి. కార్తీక పురాణం ఎప్పుడో ఒక పదేళ్ల క్రితం చెప్పి మళ్ళీ పదేళ్ల పాటు చెప్పకుండా ఉంటే ఆ కథలు మర్చిపోతాం. చదువుకున్న శాస్త్రాలు తరచుగా కంఠస్థం చేస్తూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండాలి. ఎంత గొప్పవాడైనా చదువుకున్న దాన్ని నెమరు వేసుకోకపోతే మర్చిపోతాడు. ఇంక వీడు చిన్నప్పటి నుంచి సకల దుర్వ్యసనాలతో పడ్డాడు. అజామిళుడు లాంటి వాడు అనమాట వీడు కూడా. చిన్నప్పటి నుంచి వేదం బదులు జూదం నేర్చుకున్నాడు, వేశ్యాలోలుడయ్యాడు. సంధ్యావందనం చేయమంటే సంధ్య అని ఒక వేశ్య ఉంటే దానికి దండం పెట్టి ఇదే సంధ్యావందనం అనేవాడు. తినకూడని మాంసాలు తిన్నాడు, తెగ తాగాడు, ఇష్టం వచ్చినట్టు తిరిగాడు. వాడు ముట్టుకోని స్త్రీ అంటూ లేదు, ముట్టుకోని వస్తువు అంటూ లేదు. ఇక వాడి గురించి వర్ణించడం అనవసరం అనమాట. అన్ని రకాల పాపాలు చేశాడు వాడు. నటులతో, విటులతో, పాపాత్ములతో తిరిగాడు.
కొంతకాలానికి వాడి ఆస్తి అంతా సర్వనాశనం అయిపోయింది. వ్యసనపురుడికి ఆస్తి ఎంతకాలం ఉంటుంది? అందులో తాగుడు కంటే జూదం వల్ల తొందరగా వాడి ఆస్తి అంతా వ్యయమైపోయిందిట. దాంతో వాడు ఉన్న ఊళ్ళో బతకలేక, ఒకప్పుడు పది మందికి ఇంత పెట్టాను, నా డబ్బుని జూదగాళ్ళకి పెట్టాను, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒరే డబ్బంతా పోయింది అన్నం పెట్టండి అని ఎలా యాచిస్తాను, ఇంక ఈ ఊళ్ళో బతకలేను అనుకుని ఉన్న ఊరు విడిచిపెట్టి ఎటు పడితే అటు వెళ్ళిపోయాడు. ఆ సమయంలో కొంతమంది వ్యాపారస్తులు ఉత్తర భారతానికి పోతున్నారట. నేను మీతో పాటు వస్తాను, అవకాశం ఉంటే మీకు సేవ చేస్తాను, మీరు నాకు ఇంత అన్నం పెడితే చాలు మీ మూటలు మోస్తానని వాళ్ళకి నచ్చచెప్పి వాళ్ళతో ప్రయాణమై బయలుదేరి బయలుదేరి చివరకు ఒక ఊరు చేరాడు. అది మాహిష్మతీపురం, నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఊరు. మీకు వీలుంటే ఎప్పుడన్నా ఓంకార క్షేత్రం అని ఒక క్షేత్రం ఉన్నది. ఓంకారం అమరేశ్వరం జ్యోతిర్లింగాల్లో అదొకటి అనమాట. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం. అందులో ఈ ఓంకార క్షేత్రం నర్మదా నదీ తీరంలో ఉన్నది. అక్కడ ఓంకారేశ్వరుడు నర్మదా నదికి ఎడం వైపున ఉంటాడు. అక్కడున్న ఆయన ఓంకారేశ్వరుడు. కుడివైపున అమరేశ్వరుడు లేక అమలేశ్వరుడు అని ఒక దేవుడు ఉన్నాడు. సంస్కృతంలో రాఖీ లాఖీ తేడా లేదు, అందుకని రలయోరభేద, చంద్రలేఖ చంద్రరేఖ అని కూడా అనొచ్చు. అందుకే అమలేశ్వరుడు అమరేశ్వరుడు అని కూడా అంటారు. ఈ రెండు లింగాలు కలిస్తే ఓంకార అమరేశ్వరుడు అవుతాడనమాట. అందుకే అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఈ రెండు లింగాలను చూడాలి. ఒక్క లింగాన్ని చూస్తే సంపూర్ణంగా జ్యోతిర్లింగం చూసిన ఫలితం పొందరు. అందుకనే చాలామంది అక్కడికి వెళ్ళి చూస్తారు. చూసే ముందుగా ఈ అమరేశ్వరుడి దగ్గరికి వెళ్ళడానికి ముందు ఒక పాతి కిలోమీటర్ల ముందు మాహిష్మతి అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిని పూర్వం దత్తాత్రేయుడు చాలా కాలం అనుగ్రహించాడు. కృతవీరుడు అనే రాజు దాన్ని బాగా అభివృద్ధి చేశాడు. కృతవీరుడు కొడుకు కార్తవీర్యార్జునుడు పరిపాలించాడు దానిని. అక్కడే రావణాసురుడిని చితక్కొట్టి పారేశాడు ఈ కార్తవీర్యార్జునుడు. అంత గొప్ప క్షేత్రం అది. నర్మదా నదీ తీరంలో ఉంటుందన్నమాట. అద్భుతమైనది ఆ మాహిష్మతీపురం. అక్కడికి వెళ్ళాడు వీడు. మాహిష్మతి తీరంలో ఓ శివాలయం ఉంది. ఆ శివాలయంలో శివలింగం చాలా పెద్దది. వీడితో పాటు వెళ్ళిన వర్తకులంతా ఆ ప్రాంతానికి వెళ్ళారు. కార్తీక మాసం వచ్చింది అప్పటికి. ఎంతో కష్టపడి ఇంత దూరం వచ్చాం మనం, వ్యాపారాలు ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఇది కార్తీక మాసం, పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ వ్యాపారాలు అవి పక్కన పెట్టి ఈ నెల్లాళ్ళు నర్మదా నదిలో స్నానం చేద్దాం, మాహిష్మతిలోనే మకాం పెడదాం, ఉపవాసాలు ఉందాం, శివుణ్ణి పూజిద్దాం అనుకుని వాళ్ళు అక్కడే ఉండిపోయారు. వీడికి మతిపోయింది. ఏమండి మీతో వ్యాపారాలు చేయొచ్చు, డబ్బులు వస్తాయని వస్తే ఇక్కడ పారేశారేంటి అంటే, వారి పిచ్చాడా, ఎప్పుడు డబ్బేనట్రా, జీవితంలో దొరక్క దొరక్క దొరుకుతున్న కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకో, డబ్బు ఎలా అయినా సంపాదిస్తాం, మాతో ఉండు అన్నారు వాళ్ళు. వాళ్ళతో పాటే ఉన్నాడు. వాళ్ళు రోజు సంకల్పపూర్వకంగా నర్మదా స్నానం చేసేవారు. వీడు స్నానం చేశాడు.
శర్మద యమదండక్షత వర్మద అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద అంటాడు పోతన గారు. నర్మదా నదిలో స్నానం చేస్తే శాంతి లభిస్తుంది, సుఖం లభిస్తుంది, యముడి బాధలు మనకి రావు. అనగా యమలోకానికి వెళ్లకుండా మన పాపాలన్నీ అది పటాపంచలు చేస్తుంది అందులో స్నానం చేస్తే. ఏ స్త్రీ అయినా వరిస్తుంది కానీ మోక్షకాంత వరించదు, అంటే ముక్తి అంత తేలిగ్గా రాదు. కానీ నర్మదలో స్నానం చేస్తే ముక్తి కూడా లభిస్తుంది, మనలో ఉన్న అహంకారం మదం తొలగిపోతుంది. అందుకే మహాత్ములు నర్మదలో స్నానం చేసేవారు. నర్మద దర్శన మాత్రంతో పవిత్రులు చేస్తుంది, అంత గొప్ప నది. అక్కడ మొత్తం కార్తీక మాసం అంతా ఉండిపోయారట వాళ్ళు. వీడు కూడా, ఈ ధర్మ వీరుడు కూడా వాళ్ళతో పాటు స్నానం చేశాడు. రోజు వాళ్ళతో కలిసి వెళ్ళి ఈశ్వరాభిషేకం చూసేవాడు. వీడు అభిషేకం చేసేవాడు కాదు, కానీ వాళ్ళు అభిషేకం చేస్తూ ఉంటే చూసేవాడు. ఇలా ఉండగా కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు వచ్చింది. ఆ రోజు మాత్రం తప్పక ఈశ్వరుణ్ణి సహస్రఘటాభిషేకం చేసి పూజించాలని శాస్త్రం. ఈ వర్తకులు వెయ్యి కుండలు కొన్నారు. ఘటము అంటే కుండ, సంస్కృతంలో ఘటము అంటాం, తెలుగులో కుండ అన్నాం. కుండ అనే శబ్దం కూడా ఉన్నది సంస్కృతంలో, అయినా ఇక్కడ మాత్రం మనం కుండ అనాలి. వెయ్యి కుండలు కొన్నారట కొత్తవి. మళ్ళీ పాత కుండలతో ఈశ్వరుణ్ణి ఈరోజు అభిషేకించకూడదట, అందుకే కొత్త కుండలు తెచ్చుకుని ఆ కుండల్లో నీళ్లు పట్టుకొచ్చి అభిషేకించాలి. ఇళ్లల్లో కూడా కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదో రోజు మీ ఇంటిలో అభిషేకం చేసినా, ఆలయాల్లో అభిషేకించిన నూతన భాండకై కొత్త కుండలతో లేక కొత్త రాగి చెంబులతోటే నీళ్లు తెచ్చి అభిషేకించాలి. పాత పాత్రలు పనికిరావు. వర్తకుల దగ్గర డబ్బున్నది, వెయ్యి కుండలు కొన్నారు. వాళ్ళలో ఒక్కొక్కళ్ళు మెట్ల మీద నిలబడ్డారట. మెట్లు నూట ఎనిమిది మెట్లు ఉన్నాయి. నూట ఎనిమిది మెట్ల తర్వాత ఆలయంలోకి వెళ్ళాలి. అందుకే నూట ఎనిమిది మెట్ల మీద నూట ఎనిమిది మంది నిలబడ్డారు. ఒక్కోడు ఒక్కొక్క కొండని నీళ్లలో ముంచడం, పక్కవాడికి అందించడం, ఈ రెండో మెట్టువాడి దగ్గర మూడో మెట్టువాడికి అందించడం, మళ్ళీ పాత కుండలు అంటే ఖాళీ అయిపోయిన కుండలు వీళ్ళకి ఇవ్వడం, ఇలా చేసేవారట. ఇలా మొత్తం మీద వెయ్యి కుండలు నీళ్లు లోపలున్న అర్చక స్వామి వారికి అందించారు. అర్చకుడు మహన్యాసం చదివాడు, నమక చమకాలు చదివాడు, ఈ కుండలతో ఈశ్వరుని అభిషేకించాడు. అభిషేకం పూర్తయిపోయింది. సహస్రఘటాభిషేకం అయ్యాక ఆ నీళ్లు, అభిషేకం నీళ్లు, శివలింగం నుంచి కిందకు వచ్చిన నీళ్లు అందరికీ తీర్థంగా ఇచ్చారు. శిరస్సును కూడా చల్లారు. ఈ ధర్మవీరుడు అనే దౌర్భాగ్యుడు కూడా తీర్థం తీసుకున్నాడు, మీద నీళ్లు చల్లారు. కార్తీక మాసం ముప్పై రోజులు ఈ విధంగా గడిపాడు. ముప్పై ఒకటో రోజునికి ఇక్కడి నుంచి వీళ్ళు వ్యాపారానికి బయలుదేరదాం అనుకుంటూ ఉండగా వీడికి పక్షవాతం వచ్చింది. చేతులు మూతి పక్కకి తిరిగిపోయాయి. ఇలా మూతి పక్కకి పెట్టాడు. పూర్వం చేసిన పాపాలు ఉంటాయిగా, ఆ పాపాలతో ఢబుక్కున కింద పడిపోయాడు. అరే రే వీడు పడిపోతున్నాడని చుట్టుపక్కల వాళ్ళు వాడు చేయి గట్టిగా పట్టుకుంటే అప్పటికే చేయి చల్లబడిపోతుందట. అంటే వీడు చచ్చిపోతున్నాడని అర్థమైంది వర్తకులకి.
పాపం మనతో పాటు వచ్చాడు, కార్తీక మాసం అయ్యాక చచ్చిపోతున్నాడని వాళ్ళు తులసీ దళము నర్మదా జలం పట్టుకొచ్చి వాడి నోట్లో పోశారు. చచ్చే ముందు తులసీ తీర్థం పోస్తే ఎంత పాపాత్ముడైనా పుణ్యాత్ముడవుతాడు. అందుకే వాడి నోట్లో తులసీ తీర్థం పోశారట. అలా పోయిగానే వాడి ప్రాణం పోయింది. ప్రాణం పోగానే వాడి ప్రాణం తీసుకుపోవటానికి యమకింకరులు వచ్చారు. అతి భయంకరాకారులైన ముగ్గురు యమకింకరులు నల్లగా ఉన్నవాళ్ళు వచ్చారట. కనియన్ బ్రాహ్మణుడు అంత్యకాలమున వేకన్ రోషనిష్ఠూతులన్, పళ్ళు పటపట కొరుకుతూ నిప్పుల్లాంటి కళ్ళతో, చింత నిప్పుల్లాంటి కళ్ళతో చూస్తున్న ముగ్గురు యమకింకరులు వచ్చారు. ఏరా దుర్మార్గుడా, ఎన్ని పాపాలు చేసావురా, వేదం విడిచిపెట్టి జోదమాడతావుట్రా, వేశ్యాలోలుడివి తిరుగుతావుట్రా, తాగకూడనివి తాగుతావుట్రా, తినకూడనివి తింటావుట్రా, రారా అని వాడి ప్రాణం తీసి ఒక నల్లని యాతనా శరీరంలో ప్రవేశపెట్టి యముడి దగ్గరికి తీసుకుపోయారు. యమలోకానికి వెళ్ళేటప్పుడు చాలా శిక్షలు అనుభవించాడు. అవన్నీ ఏడాది పడుతుంది అవన్నీ చెప్పలేం. వాడు నానా యాతన పడి యమలోకానికి వెళ్ళాడు. వెళ్ళగానే యముడు వీడే పాపాలు చేశాడని అడిగితే చిత్రుడు, చిత్రగుప్తుడు, సూర్యుడు, చంద్రుడు మొదలైన వాళ్ళంతా వీడు చేసిన పాపాలన్నీ చెప్పారట. యముడు ఈ దుర్మార్గుడిని తీసుకుపోయి ముందుగా భయంకరమైన తప్తాంగారమనే నరకంలో వేయండి అన్నట్ట. అంటే ఏంటి, అంగారం అంటే నిప్పు, తప్తాంగారం అంటే బాగా చింత నిప్పులు ఉంటాయి, ఎర్రబడిపోయిన నిప్పులు, అందులో వేయండి అన్నట్ట. నిప్పుల్లో కూడా సగం సగం కాలి బూడిదైపోయిన నిప్పుల కంటే ఎర్రగా కణకణలాడుతున్న నిప్పులు భయంకరంగా ఉంటాయి. చింతకర్రలు కాలిచి అవి కణకణ ఎర్రగా మండుతున్నటువంటి నిప్పుల్లో చోట పోసి ఆ నిప్పుల్లో వేసి కాల్చేస్తారు పాపాత్ముల్ని. దానికి తప్తాంగారం అని పేరు అన్నమాట. ఈ దుర్మార్గుడిని అందులో వేయండి అన్నాడు యముడు. వీడిని మోసుకుపోయి యమకింకర్లు తప్తాంగారం అనే ఆ కుండంలో వేశారు. అంటే నిప్పుల మీద వేశారు, చింత నిప్పుల మీద వేశారు, ఎర్రగా భగభగ మండుతున్నటువంటి మంటలతో ఉన్న నిప్పుల్లో వేశారు. చిత్రం ఏంటో తెలుసా, ఈ దుర్మార్గుడిని ఆ నిప్పుల్లో వేయడంతో నిప్పులు కాస్త అమృతంగా మారిపోయాయట, మెత్తని వెన్నపూసలాగా తయారైపోయాయట. అంటే నిప్పులు చల్లారిపోయాయి, అది కాస్త చల్లని నీరుగా మారిపోయింది. దాంతో యమకింకర్లు తెల్లబోయి ఈ దుర్మార్గుడి దగ్గర ఏదో కనికట్టో ఇంద్రజాలమో ఏదో ఉందేమో అని అనుకుని మళ్ళీ ఇంకో నిప్పుల కుండంలో వేశారు. ఆ నిప్పుల కుండం కూడా చల్లారిపోయింది. దాంతో వాళ్ళు భయపడి ఈ దుర్మార్గుడిని మళ్ళీ పట్టుకెళ్ళి, ఇప్పటికి వీడిని దుర్మార్గుడు అనకూడదు, ఈ ధర్మవీరుణ్ణి పట్టుకుపోయి యముడి దగ్గరికి అప్పగించారు. యమధర్మరాజా, ఏం విచిత్రం ఇది, వీడిని నిప్పుల్లో వేస్తూ ఉంటే నిప్పులు చల్లారిపోతున్నాయి, అయితే వెన్నపూసగా మారుతున్నాయి, లేదా అమృతంగా మారుతున్నాయి, చల్లారిపోయి నీరు కింద మారిపోతున్నాయి, కారణం ఏమిటో తెలియదు అన్నారు వాళ్ళు. అప్పుడు యముడు తెల్లబోయి, ఏం చేస్తున్నావు నువ్వంటే, నాకేం తెలుసండి బాబు, నాకు భయం వేసింది ఆ నిప్పులు చూడగానే, కానీ మరి అదేమిటో నిప్పుల మీద పడగానే నేను చల్లబడిపోతున్నాను, నిప్పులు చల్లబడుతున్నాయి, నిప్పులు కాస్త నీరుగా మారిపోతున్నాయి అన్నట్ట. అప్పుడు యముడు తెల్లబోయి నారదుడిని పిలిచాడు. నారదుడు వచ్చి, నాయనా యమధర్మరాజా, వీడు నిజంగా ఒకప్పుడు పాపాలు చేశాడు, కానీ వీడి అదృష్టం ఒకటి బాగున్నది, కార్తీక మాసంలో నర్మదా స్నానం చేశాడు, మాహిష్మతీపురంలో శివాభిషేకం కళ్ళారా చూశాడు. అన్నిటికీ మించి ఇరవై ఎనిమిదో రోజు నాడు కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదో రోజు ఈశ్వర సహస్ర ఘటాభిషేకంలో వీడు పాల్గొన్నాడు. సహస్రాభిషేకం అయ్యాక, ఘటాభిషేకం అయ్యాక ఆ నీళ్లు నెత్తి మీద జల్లించుకున్నాడు. దీంతో వీడి పాపాలు పోయాయి. అందుకే వీడిని యమకుండాల్లో వేస్తుంటే యమలోకం స్వర్గం అవుతోంది, నిప్పుల కుండం నీరుగా మారిపోతోంది. ఇది కార్తీక మాసంలో రుద్రాభిషేకం వల్ల వచ్చే లాభం అనగానే యమధర్మరాజు తలపై అయితే ఇప్పుడు నేనేం చేయాలన్నట్ట, నువ్వు ఏ నరకంలోకి వాడిని పంపినా ఆ నరకం స్వర్గం అవుతుంది. కార్తీక మాసం అంటే మాటలా? శివుణ్ణి కేశవుణ్ణి నిష్పక్షపాతంగా భేద దృష్టి లేకుండా అభిషేకించిన పూజించిన ఎంత పాపాత్ముడైనా ఆ కార్తీక మాస పూజ వల్ల పవిత్రుడవుతాడు. వీడిని వెంటనే స్వర్గానికి పంపేయి. అక్కడ కొంతకాలం ఉండి పుణ్యం క్షీణించాక మళ్ళీ మానవ లోకంలో పుడతాడు. మళ్ళీ మానవ లోకంలో కార్తీక మాసం అంతా వ్రతాచరణ చేస్తాడు. ఆ పుణ్యంతో వీడు వైకుంఠానికి పోతాడన్నాడు నారదుడు. దాంతో యమకింకరులు వీణ్ణి ఇంద్రుడికి అప్పగించారు. ఇంద్రుడు వీడిని ఎంతో గౌరవంతో స్వర్గానికి పట్టుకుపోయాడు. ఎనభై ఎనిమిది వేల సంవత్సరాలు ఈతడు స్వర్గంలో ఉన్నట్ట. దీన్ని బట్టి కార్తీక మాసం ఎంత గొప్పదో ఆలోచించండి. కథ వింటున్న భక్తులు వెయ్యి కుండలతో కాకపోయినా కనీసం ఒక్క కుండతో అయినా ఈరోజు అందుకే రుద్రుని అభిషేకించండి. చిన్న చిన్న పిడతలు ఉంటాయండి, అటువంటి పిడతలు అయితే వెయ్యి కుండలతో అభిషేకించడం కూడా పెద్ద కష్టం కాదు. పెద్ద పెద్ద కుండలేం వెయ్యక్కర్లా, ఇంతంత పిడతలతోటి వెయ్యి కుండలతో ఇంతంత పిడతలతో అభిషేకం చేస్తే ఎంతో లాభం. ఇప్పుడు ఈ ధర్మవీరుడు ఎనభై ఎనిమిది వేల సంవత్సరాలు అభిషేక ప్రభావంతో స్వర్గంలో ఉండి మళ్ళీ భూలోకంలో మానవుడై పుట్టాడు. పూర్వజన్మ వాసన వల్ల ఈ జన్మలో మళ్ళీ కార్తీక మాసం అంతా ఉపవాసాలు చేశాడు, నదులలో స్నానాలు చేశాడు, రుద్రాభిషేకం చేశాడు, శివకేశవ నామస్మరణ చేశాడు. ఆ పుణ్యంతో శరీరం విడిచిపెట్టి శాశ్వతంగా వైకుంఠంలో సునందుడు అనే పేరుతో విష్ణువు యొక్క దూతయ్యాడు. నందుడు, సునందుడు మొదలైన వాళ్ళంతా వైకుంఠంలో ఉంటారే, అందులో సునందుడు ఇతడే. కార్తీక మాసం ఎంత గొప్పది కనుక ఇలా వ్రతాచరణం చెయ్యాలి. ఈ కథ విన్నాక అక్షతలు పుష్పాలు భగవంతుడి దగ్గర నుంచి అక్షతలు నెత్తి మీద వేసుకోండి, ఈశ్వరానుగ్రహం పొందండి, హరికటాక్షం పొందండి, తరించండి.